ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానము వెదికి దానిని వెంటాడవలెను. పేతురుకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మనుషుల మధ్యలో సమాధానము లేకపోతే అలాంటి స్థితి ఒక నరకములా అనిపిస్తుంది. అలాంటి స్థితి నుండి దూరంగా ఎక్కడికైనా పారిపోవాలి అని కోరుకుంటారు. మనుషుల మధ్యలో సమాధానము లేకపోవడానికి కారణం వారి ప్రవర్తన, వారి మాటలు. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును అన్న వచనము ప్రకారము నువ్వు నన్ను చంపినా పర్వాలేదు కాని ఆ మాట మాత్రం అనవద్దు అని అనటం మనము చాలాసార్లు విని ఉంటాం. అంటే చావునైనా భరిస్తారు కాని మాటను భరించలేరు. ఒక చిన్న మాట అన్నందుకు ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అందుకే నాలుక అగ్నియే అని పరిశుద్ధ లేఖన భాగంలో స్పష్టముగా తెలియజేయబడినది. మనము ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా, తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, నోటిని అదుపులో పెట్టుకోకపోతే అది నాశనమునకు దారితీస్తుంది. సమాధానంగా సంతోషముగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ అందుకు తగ్గట్టుగా తమ ప్రవర్తనను ఉంచుకోరు. ఎదుటివారే తగ్గి ఉండాలని కోరుకుంటారు, కానీ మనమే తగ్గించుకుందామని అనుకోరు. అందుకే మాటకు మాట వస్తుంది. విరిగి నలిగిన హృదయము కలిగి ఉండటం, తగ్గించుకొని జీవించటము వలన మనమే సమాధానకర్తలుగా ఉండగలము. పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే, శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. సాధ్యమైనంత వరకు అందరితో సమాధానముగా ఉండమని చెప్పబడిన ప్రకారము ఎదుటివారు మనల్ని దూషించిన, మనసు గాయపడే మాటలు అన్నప్పుడు మనము వారిని క్షమించినప్పుడు సమాధానము కలుగుతుంది. మనము దేవుని బిడ్డలుగా జీవించాలనుకుంటే సమాధానము కలుగజేయవలసిన బాధ్యత మన మీదనే ఉంటుంది. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే తమ జీవితాలలో సమాధానమును కోరుకుంటారో వారే దానిని వెదికి వెంటాడాలి. వారే తమ నోటిని ప్రవర్తనను నియంత్రించుకోవాలి. అప్పుడే వారు దేవుని బిడ్డలుగా ఉండి వారి జీవితాలు నెమ్మదిగా సంతోషముగా ఉంటాయి. సమాధానకర్తయగు ప్రభు తానే ఎల్లప్పుడూను ప్రతి విధము చేతను మీకు సమాధానమును అనుగ్రహించును అన్న వచనము ప్రకారము అట్టి రీతిగా మన జీవితాలను, మన నోటిని, మన నాలుకను, మన పెదవులను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దివ గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సజీవంగా భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేసినాం. దేవా, ఈ లోకములో మేము జీవించినంత కాలము ప్రతి వారితో సమాధానముగా జీవించుటకు మా నోటిని అదుపులో పెట్టుకునే శక్తిని మాకు అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, మేము ఎదుటి వారిని ప్రేమించువారిగా మమ్మలను మార్చుమని మీ పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలందరికీ దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని సఫలీకృతము చేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, భయంకరమైన వేడిమి నుంచి ప్రతి బిడ్డను కాపాడమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్య అంతటినీ మీరే దీవించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని అయ్యా, విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరిచి ప్రతి కుటుంబంలో శాంతి సమాధానమును కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.